చుట్టుపక్కల ఉండే అన్ని చెట్ల గురించి అయితే మీకైతే చూపిస్తాను చూడండి. ఇదిగో ఇక్కడ చూడండి, ఇది మన చూడండి ఇక్కడ ఇది మన పైనాపిల్ చెట్టు చూడండి. పైనాపిల్ కాసింది చూసారు కదా చూడండి. ఈ పైనాపిల్ చెట్టు మేమైతే పెట్టి అయితే టూ ఇయర్స్ అయితే అవుతుంది. మేమైతే పెట్టాము, అదైతే పెరిగింది ఇప్పుడు చూసారు కదా. ఇంకా మీకైతే గోవా ట్రీ అయితే కూడా చూపిస్తాను చూడండి. ఇదిగో ఇది గోవా ట్రీ, పెద్దగా ఉంది కదా చూడండి, చూసారు కదా. ఇదిగో చూడండి గోవా, చూసారు కదా చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మా ఇంట్లో ఇంకొక చెట్టు అయితే ఉంది, దాన్ని షుగర్ ట్రీ అనేది అంటారంట, నాకు కూడా తెలీదు. షుగర్ ట్రీ చూపిస్తాను చూడండి. ఇది షుగర్ని తగ్గిస్తుందంట చూడండి. ఇప్పుడైతే దీనికి కాయలైతే పడలేదు, పూలు అయితే ఉన్నాయి చూడండి. ఇదిగో చూడండి, చూసారు కదా ఎంత బాగుందో, చూసారు కదా. ఇంకా మా ఇంట్లో ఉండే ఒక చెట్టు ఏంటంటే అది వైట్ హైబిస్కస్ అన్నమాట, చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది వైట్ హైబిస్కస్ చెట్టు, దానికి పువ్వు వైట్ హై హైబిస్కస్ చూడండి. ఇక్కడ సైడ్ ఉన్నది రెడ్ అన్నమాట చూడండి, ఇది రెడ్, ఇది వైట్, చూసారు కదా చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. మా ఇంట్లో అయితే చాలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చెట్లు అయితే ఉన్నాయి. మా ఇంటి దగ్గర ఇంకొక కొబ్బరి చెట్టు కూడా ఉంది, అదైతే మీకైతే చూపిస్తాను చూడండి. ఇది మన కొబ్బరి చెట్టు, చిన్న చిన్న కొబ్బరి చెట్టు. ఇంకొక మనకు ఒక నిమ్మ చెట్టు కూడా ఉంది ఫ్రెండ్స్, ఆ నిమ్మ చెట్టు కూడా మీకు చూపిస్తా చూడండి. నిమ్మ చెట్టు చూస్తున్నారు కదా, నిమ్మ చెట్టు చూడండి, చూసారు కదా ఫ్రెండ్స్. వైట్ హైబిస్కస్ ఇంకొక చెట్టు కూడా ఉంది, ఇదిగో ఇదిగో ఉంది చూడండి. వైట్ హైబిస్కస్ రెండో చెట్టు, ఇదిగో ఫ్లవరు, ఇంతకు ముందు చూపించిన దానిలాగానే ఉంది కదా చూడండి ఇక్కడ ఫ్రెండ్స్. మీకు ఇంకొక చెట్టు అయితే చూపించాలనుకుంటున్నాను. ఇది మ్యాంగో చూడండి, ఇదిగో mango tree, sorry mango plant చూస్తున్నారు కదా, ఇప్పుడే పెరుగుతుంది. అది పెరగడం కోసం కొమ్మలన్నీ దాటి ఇటు వెళ్ళకూడదని దీన్ని అయితే మంచిగా దగ్గరికి అయితే కట్టాము చూడండి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మీకు ఇంకొక చెట్టు అయితే చూపిస్తాను. అది కూడా గువా ట్రీయే. అది కాకపోతే ఆ గువా ట్రీ అక్కడ ఉంది, ఈ గువా ట్రీ ఇక్కడ ఉంటుంది. ఇది హైబ్రిడ్ అనమాట. చూడండి, ఇగో చూసారు కదా, ఇది హైబ్రిడ్. చిన్నగానే ఉంటుంది కానీ కాయలు కాస్తున్నాయి. చూడండి ఫ్రెండ్స్, కాయలు కూడా చూడడానికి ఎంత బాగున్నాయో చూసారు కదా. చూడండి ఫ్రెండ్స్, మీకు ఇంకొక చెట్టు అయితే చూపిస్తాను. ఇది మా రోజ్. మొత్తం ఈ ఈ ప్లేస్ అంతా రోజ్ చెట్లే ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి చూడండి ఇక్కడ మొత్తం రోజే. ఇందులో white rose, red rose, pink rose అన్ని రోజెస్ ఉన్నాయి. చూడండి, చూస్తున్నారు కదా. ఇదిగో చూడండి, ఇదైతే మళ్ళీ ఇంకో పెద్ద గువా ట్రీ అనమాట. ఈ గువా ట్రీ ఈ గువా ట్రీ పెరుగుతుంది. దీంట్లో ఉండే స్పెషాలిటీ ఏంటంటే దీంట్లోనే రెండు చెట్లు మిక్స్ అయి ఉంటాయి. ఈ రెండు చెట్లను ఎవరు గుర్తుపట్టలేరు. చూడండి, ఈ రెండు చెట్లను గుర్తుపట్టి చెప్పండి. నీకు ఇవైతే చూపిస్తాను చూడండి. ఇగో చూడండి, ఇక్కడ ఆ రెండో చెట్టు ఎక్కడ ఉందో కమెంట్ చేసి అయితే చెప్పండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.
మధ్యలో మధ్య.